ఈ సమయంలో దేవుని బిడ్డలారా, కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. క్రొత్త నిబంధన గ్రంథములో ప్రధానము అనేటటువంటి మాట మొట్టమొదటిగా మత్తయి సువార్తలో మనం చూస్తాము. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18వ వచనంలో మనము ఈ మాట మనం చూస్తాం. ఎంగేజ్మెంట్ లేదా బెట్రోతల్, ఇంగ్లీష్లో బెట్రోతల్ లేదా తెలుగులో ప్రధానము అనేటటువంటి మాట మనం చూస్తాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18వ వచనం. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
చాలండి. దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధనలో ప్రధానము అనే మాట మొట్టమొదటిగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎవరికి ప్రదానము చేయబడింది అంటే ఒకటి యోసేపుకి, రెండోది మరియమ్మకు. వీళ్ళిద్దరికీ కూడా ప్రదానం చేయబడిందంట పెళ్లికి ముందు జరిగే కార్యక్రమం. ఇప్పుడు ఇక్కడ రూఫస్ అలాగే శాశ్వతాలకి మనం నిశ్చితార్థం చేయడానికి ఎలా వచ్చామో అలాగే ఆ రోజున కొంతమంది కలిసి యోసేపుకి మరియకు ప్రదానము చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం నేర్చుకునే క్లుప్త సందేశం ఏంటంటే, ప్రదానము చేయబడిన యోసేపు ఎలా ఉన్నాడు, అలాగే మరియా ఏ విధంగా ఉంది అనేది కొన్ని మాటలు చెప్పి నేను ముగించేస్తాను. యోసేపు యొక్క జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని, అలాగే రూఫస్ కూడా నేర్చుకోవాల్సింది ఏంటి అని మనం చూస్తే, మత్తయి సువార్త 13వ అధ్యాయము 55వ వచనంలో మనం చూస్తే అతడు వడ్లవాడు అని మనం చూస్తాం. ఇంగ్లీష్ బైబిల్లో కార్పెంటర్ అనే మాట రాయబడిందండి. మత్తయి సువార్త 13వ అధ్యాయము.
ఇతడు వడ్లవాని కుమారుడు కాడా?
యేసు ప్రభుని గురించి అక్కడ వాళ్ళు అంటున్నారు, ఇతడు వడ్లవాని కుమారుడు కాదా?
ఇతని తల్లి పేరు మరియ కాదా?
అంటే ఈ యోసేపు ప్రదానము చేయక ముందు ఇతడు వడ్లవాడుగా ఉన్నాడు. వడ్లవాడు అనగా he was a carpenter. Carpenter ఎంత హార్డ్ వర్క్ చేస్తాడో మనందరికీ తెలుసు. కార్పెంటర్ అనేటటువంటి వ్యక్తి ఎంత కష్టపడతాడో మనకు తెలుసు. ఈ రోజుల్లో మనోళ్ళు జనరల్గా ఏమంటారంటే, అరే వీడికి 20 ఏళ్ళు వచ్చినాయి, 25 ఏళ్ళు వచ్చేసినాయి, వీడు పని పాట లేకుండా తిరుగుతున్నాడు రా, పెళ్లి చేసేయండి రా, కుదుట పడతాడు అంటారు. కానీ బైబిల్ అలా చెప్పట్లేదు. పెళ్లి చేసుకునే ప్రతి వ్యక్తి కూడా తాను కష్టపడి పని చేసే వ్యక్తి అయి ఉండాలి.
భార్యను పోషించే వ్యక్తి అయి ఉండాలి. మనము చూస్తే ఆదాము అవ్వలను దేవుడు జతపరచక ముందు ఆదాము కూడా ఒక మంచి పని అప్పచెప్పాడు దేవుడు. ఏ పనో తెలుసా అండి? ఏదేను తోటను ఏం చేయాలంట? సేద్యం చేయాలంట. ఖాళీగా కూర్చోవడం కాదు. యవనస్తులారా, పెళ్లి చేసుకోవాలని అంటే ఒక అర్హత ఉండాలి. ఏంటి అంటే మంచి హార్డ్ వర్క్ చేసే వ్యక్తిగానే ఉండాలి, కష్టపడేటటువంటి వ్యక్తిగా నీ ఉండాలి. అది దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఓరకనే సోమరిపోతుగా ఉండి పెళ్లి చేసుకుని భార్యను కష్టపెట్టకూడదంట. అర్థమవుతుందండి? రూపస్ కూడా కష్టపడతాడు. కార్లు టెఫ్రాన్ కోటింగ్ చేసే మంచి టాలెంట్ ఉంది ఆయనకి. ఆయన గురించి నేను చెప్పాల్సి మన సోదరుడు తిమోతి చెప్పేశాడు. మంచి స్నేహం ఉంది వీళ్ళందరికీ కూడా. దేవుని బిడ్డలారా, మరి ఆ విధంగా యోసేపు వడ్లవాని కుమారుడు అని మనం చూస్తున్నాం. యోసేపు వడ్లవాడు అని మనం చూస్తున్నాం, అంటే కార్పెంటర్ అని మనం చూస్తూ ఉన్నాం. కనుక బాగా కష్టపడి పనిచేస్తాడు యోసేపు. పురుషులారా, కష్టపడి పని చేయాలి కుటుంబం కోసం. మనం అందరం కూడా పెళ్ళి అవ్వకముందైనా పెళ్ళి అయిన తర్వాత అయినా ప్రయాసపడాలి. ఉద్యోగం అయితే ఉద్యోగం, వ్యాపారం అయితే వ్యాపారం, చేతి పని అయితే చేతి పని, సేవ అయితే సేవ, మినిస్ట్రీ అయితే మినిస్ట్రీ, ఏదైనప్పటికీ కూడా కష్టపడే స్వభావం ఉండాలి. అర్థమవుతుందండి? కష్టపడే స్వభావం ఉండాలి. దైవజనులు నోయల్ శామ్యుల్ అయ్య గారు చెబుతూ ఒక ప్రసంగంలో చెబుతూ, యూదులకు ఒక పద్ధతి ఉంటుందంటండి. పెళ్లి చేసుకోబోయే యవనస్తుడు ఆయనే కష్టపడి తన కోసం, తన కాబోయే భార్య కోసం, వాళ్ళిద్దరు కూడా ఉండడం కోసం ఒక ఇల్లు కట్టుకుంటాడంట, తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా. ఆయనే కష్టపడి, ఆ యవనస్తుడే బాగా ప్రయాసపడి పెళ్ళవకముందు తను తెచ్చుకోబోయే భార్య కోసం ఒక మంచి ఇల్లు కడతాడంటండి. కట్టిన తరువాత భార్యను పెళ్లి, ఒక స్త్రీని, ఒక కన్యకను పెళ్లి చేసుకుని ఆ కొత్త ఇంట్లోకి ఆహ్వానిస్తాడంట. బాగుంది కదండి ఈ పద్ధతి, ఎంత చక్కని ఉదాహరణ ఇది. యూదులకు ఉండేటటువంటి సాంప్రదాయం, ప్రతి యవనస్తుడు పెళ్లి చేసుకోవాలంటే ఖచ్చితంగా అతడు కష్టపడి ప్రియులారా తనకంటూ ఒక ఇల్లు నిర్మించుకొని తన తెచ్చుకోబోయే భార్య కోసం ఒక మంచి ఇల్లు నిర్మించి అప్పుడు ఆ నూతన గృహంలోకి తన భార్యను తెచ్చుకుంటాడంటండి. తల్లిదండ్రులు ఉండే ఇంట్లో కాదంట. అది కూడా మన దేశంలో ఉంటే ఎంత బాగుంటుందండి కదా. కాబట్టి దేవుని బిడ్డలారా, యోసేపు యొక్క ప్రదానము చేయబడేటప్పుడు ఎలా ఉన్నాడంటే మంచి కష్టజీవిగా ఉన్నాడు, కష్టజీవిగా ఉన్నాడు. రెండవదిగా బైబిల్ ఇతని గురించి ఏం చెప్తుందంటే ఇతడు నీతిమంతుడని చెప్తుంది బైబిల్. మత్తయి సువార్త 1వ అధ్యాయము 19వ వచనం మనం చదివినట్లయితే, మత్తయి సువార్త 1వ అధ్యాయము 19వ వచనంలో రాయబడింది.
ఆమె భర్త అయిన
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను.
నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను.
ఇదేం జరిగిందో మనందరికీ తెలుసు. యోసేపు నీతిమంతుడని మనం చూస్తూ ఉన్నాం. నీతిమంతుడై ఉండి ఏం చేశాడంటే దేవుని బిడ్డలారా, తన భార్యను అవమానపరచాలని అనుకోలేదంట. సో దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే, భర్తలు నీతిమంతులైతే వారి భార్యలను ఎప్పుడు అవమానపరచరంట. భర్తలు నీతిమంతులైతే భార్యలను ఎన్నటికీ ఎన్నటికీ అవమానపరచరు. వారి పరువు పోయేలాగా ప్రవర్తించరు. వారి భార్యల యొక్క విలువ తగ్గిపోయేలాగా ప్రవర్తించరు. భార్యకు విలువిస్తారు, భార్యకు ఘనత ఇస్తారు. ఎందుకంటే భార్యకు ఘనత ఇవ్వడం ఏంటండి, ఆడదండి, ఆఫ్టర్ ఆల్ ఆడదండి, వంటింట్లో ఉండేదండి అనుకుంటారు చాలామంది. రేపు పెళ్ళైన తర్వాత వెంకట్కి అదే రూఫస్కి అన్ని పనులు చేసేది ఎవరనమాట? శాశ్వతనే. ఈ రోజుల్లో అంటులు తోమే వాళ్ళకి జీతం ఎంత అండి? బట్టలు ఉతికే వాళ్ళకి జీతం ఎంత అండి? ఏంటి తడిగుడ్డ వేస్తే, లేకపోతే వంట చేస్తే, ఇలా ప్రతిదానికి జీతం ఉంది. కాబట్టి శాశ్వతకి జీతం ఇవ్వాలంటే ఆయన నెల నెల చాలా ఇవ్వాలి కదా. కానీ జీతం లేని వ్యక్తి ఇంట్లో ఉండే భార్య, జీతం తీసుకోకుండా పనిచేసే వ్యక్తి ఈ ప్రతి ఇంట్లో ఉండే భార్య. కాబట్టి నీ భార్యను ఎప్పుడు కూడా అవమానపరచకూడదంట. నీతిమంతులు ఎప్పుడు కూడా స్త్రీలను అవమానపరచరని లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక నీ భార్యను ఏం చేయాలంటే గౌరవించే వ్యక్తిగా ఉండాలి. అంటే ఇప్పటికి ఇంకా నిశ్చితార్థం అంటే సగం పెళ్ళైపోయినట్టే అంటారు. కాబట్టి నీ కాబోయే భార్యను ఎప్పుడు కూడా నువ్వేం చేయాలంటే గౌరవించేటటువంటి వ్యక్తిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే నీ జీవితాంతం వరకు ఉండేది పెళ్ళంటే నూరేళ్ళ పూర్తి చేస్తారా? పెళ్ళంటే నూరేళ్ళ. ఒక ఆయన అన్నాడు, పంట ఏమో కానీ పెద్ద తంట అండి అన్నాడు. నూరేళ్ల తంట అంట పెళ్ళంటే. తంటో మంటో పెళ్ళి అయిన నెల రోజుల తర్వాత తెలుస్తుంది. ఏసు రక్తమే. పెళ్ళి మాత్రం చేసుకోవాలి చేసుకోవాలి, తొందర చేసుకోవాలి, మహా ఎంత ఎమోషన్ ఉంటుందో తర్వాత అర్థమైపోద్ది సినిమా అంతా కదండి. అది ఏంటనేది ఇక్కడ కూర్చున్న వాళ్ళకి తెలుసు, అవునా? కాబట్టి నీతిమంతుడై ఉండి యోసేపు తన భార్యను అవమానపరచలేదంట. ఎంగేజ్మెంట్ చేసుకున్నటువంటి కాబోయే భార్య అయినటువంటి ఆమెను అవమానపరచల. పెళ్ళి అయిన తర్వాత కూడా మరియను ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడో మనందరికీ తెలుసు.
ఎంత జాగ్రత్తగా చూసుకున్నాడో. మరియను అనేక మంది అవమానిస్తున్నప్పటికీ, మరియ మీద అందరూ బురద చల్లుతున్నప్పటికీ, మరియ మీద అందరూ నిందలేస్తున్నప్పటికీ భర్త తోడుగా ఉన్నాడు యోసేపు. నేనున్నాను మరియా, భయపడొద్దు, దేవుడు నాతో చెప్పాడు నువ్వు ఎటువంటి దానివో, నువ్వెంత పరిశుద్ధురాలో గాబ్రియేలు దూత దేవుడు నాతో చెప్పాడు, నువ్వు భయపడొద్దు, లోకులు ఏమన్నా అనుకొని లోకుల మాటల వైపు చూడొద్దు, నేనున్నాను నీకు తోడుగా అని చెప్పి నీతిమంతుని యొక్క లక్షణం ఏంటో అక్కడ చూపించాడు యోసేపు. దేవునికి మహిమ కలుగునుగాక. త్వర త్వరగా వెళ్తున్నాను నేను. మూడవదిగా ఈ యోసేపు దేవునికి విధేయుడైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటి అధ్యాయం మత్తయి సువార్త 24వ వచనంలో చూస్తాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 13వ వచనంలో కూడా మనం చూస్తాం. ముందుగా మొదటి అధ్యాయం 24వ వచనం చదువుతున్నారు చూడండి. యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని కుమారుని కనే వరకు ఆమెను ఎరుగకుండెను అని మనం చూస్తూ ఉన్నాం.
నిద్ర మేల్కొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను.
దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. దేవునికి లోబడుతున్నాడు. గాబ్రియేలు దూత వచ్చి చెప్పాడు ఏమనంటే, యోసేపు నువ్వు అనుకున్నట్టేం కాదు, మరియా వెళ్ళి చేర్చుకో, దేవుడు చెప్పమన్నాడు నీతో చెప్తున్నానంటే అనేసరికి వెంటనే తెల్లారు లేచి తన అభిప్రాయం మార్చుకొని దేవునికి లోబడుతున్నాడు. ఆమె గర్భవతి అయిందంట, ఎవరితో అయిందో నాకేం తెలుసు, నేను ఎందుకు చేర్చుకోవాలి, ఈ అవమానం నాకు జీవితం అంతా ఉంటుంది, నేను చేర్చుకోను అనలేదు. కానీ దేవుని చిత్తానికి విధేయుడయ్యాడు, లోబడి దేవుని బిడ్డలారా ఆమెను చేర్చుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఎక్కడ విధేయుడయ్యాడంటే మత్తయి సువార్త 2వ అధ్యాయం 13వ వచనంలో మనం చదివితే, వారు వెళ్ళిన తరువాత
వారు వెళ్ళిన తరువాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయనకు వెదకబోచున్నాడు గనుక
యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరించవలనని చూస్తున్నాడు కాబట్టి నువ్వు లేచి యోసేపు, నువ్వు లేచి
నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంటబెట్టుకొని
ఆ శిశువును ఆ తల్లిని వెంట పెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పేంత వరకు అక్కడనే ఉండు.
ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పెను.
ఎక్కడికి వెళ్ళాలంటండి? ఐగుప్తుకి వెళ్ళాలంట. హలో, మిమ్మల్ని వెళ్ళి తమిళనాడులో కొన్ని సంవత్సరాలు ఉండండి అంటే ఏంటి మీ పరిస్థితి? సపోజ్ ఈ రూపస్ని శాశ్వతాన్ని మీరు వెళ్ళి తమిళనాడులో ఒక 6 నెలలు సేవ చేసి రండి అన్నాడు ఇంకో దేవుడు. అక్కడికి వెళ్ళి ఈ భాష రాదు, ఎన్నప్పా ఎన్నప్పా అంటారు.
మంచినీళ్ళు అడగాలంటే తన్ని తన్ని కూడప్ప. ఎవరిని అడుగుతారు మంచినీళ్ళు? అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. ఇల్లు అద్దె కావాలండి అని అడగాలి. ఏంటి మాకు పని కావాలండి, ఇక్కడ నేను కార్పెంటర్ పని చేస్తాను, పని కావాలండి అని అడగాలి. లేకపోతే రోఫర్స్ అయితే నేను టెఫ్రాన్ కోటింగ్ బాగా వేస్తాను, నాకు పని ఇప్పించండి, సేవ కూడా చేసుకుంటాను ఇక్కడ అని అడగాలి. దేవుని బిడ్డలారా, ఎంతో కష్టమైన పని అది. యోసేపు ఇంతకాలమేమో తన కోసం ఎన్నో కలలు కానీ, దేవుని బిడ్డలారా తన భార్య కోసం ఎన్నో కలలు కానీ మంచి ఇల్లు నిర్మించుకుంటే దేవుడు వచ్చి అంటున్నాడు, మీరు పలానా చోటకి వెళ్ళిపోయింది అంటున్నాడు. వెళ్ళాడా లేదా? వెళ్ళాడు. సేవకులకు ఉండే అతి కష్టమైన పని ఏంటంటే దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే ఆడికి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాల్సిందే, తప్పదు. నేనే ఎక్కడో పల్లెటూరులో ఉండేవాడిని. రామవరపాడు దేవుడేమో నన్ను రామవరపాడులోకి రా అన్నాడు. ఏ పాడులోకి? తప్పదు. తప్పుద్దా? తప్పదు. ఎన్ని సమస్యలైనా ఇక్కడున్న విద్యార్థులు చదువుకున్నారంటే దేవుడు వాళ్ళని ఎక్కడికి వెళ్ళమంటే వెళ్ళిపోవాలంతే సేవకి. దేవుని చిత్తానికి మనము విధేయులమై ఉండాలి. దేవుని బిడ్డలారా, దేవుడు ఏది చెబితే అది మనము చేసేవారుగా ఉండాలి. యోసేపులో నుండి చక్కని విషయాలు మనం నేర్చుకుంటున్నాం. రెండవదిగా మరియలో నుండి కూడా ఒక మూడే మూడు విషయాలు చెప్పి నేను ముగించేస్తున్నాను. నెంబర్ 1, ఆమె పవిత్రురాలైన కన్యకగా ఉండింది. లూకా సువార్త మొదటి అధ్యాయము 34వ వచనంలో రాయబడింది. లూకా సువార్త మొదటి అధ్యాయం 34వ వచనం. అందుకు మరియ, నేను పురుషుని ఎరుగని దానినే, ఇదెలాగు జరుగును. మరియ అంటుంది, నేను పురుషుని ఎరుగని కన్యకనే, నేను పవిత్రురాలనే అంటుంది. కనుక దేవుని బిడ్డలారా, మరియ పవిత్రురాలుగా ఉంది. ఈరోజు యవనస్తులారా, పవిత్రతను కాపాడుకోండి. దేవుడు మీ జీవితాలను ఆశీర్వదిస్తాడు. మీరు ఏ చదువులు చదివేవారైనా పవిత్రతను కాపాడుకోండి. మీ స్కూల్లో, మీ కాలేజీలో, మీరు చేసే జాబ్లో మీ పరిశుద్ధతను కాపాడుకోండి. నిశ్చయంగా దేవుడు తన ప్రణాళికను మీ జీవితంలో నెరవేరుస్తాడు. రెండవదిగా చూస్తే మరియ దీనురాలుగా కనబడుతుంది. లూకా సువార్త మొదటి అధ్యాయము 46వ వచనంలో మాట మనం చూస్తాం. మొదటి అధ్యాయం 46వ వచనం.
అప్పుడు మరియ ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచున్నది,
అప్పుడు మరియ ఇట్లా నేను, నా ప్రాణము ప్రభుని ఘనపరచుచున్నది,
ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను.
తన దాసురాలి దేన స్థితిని కటాక్షించెను. దీనత్వం కనబడుతుంది ఆమెలో. లోకరక్షకుడు నీ గర్భమున పుట్టబోతున్నాడు అని చెప్పినా సరే, ఓహ్ లోకరక్షకుడా, ఆయనకి నేను తల్లి కాబోతున్నానా, వీళ్ళెంత వాళ్ళెంత అని ఎప్పుడు అతిశయపడలేదు మరియ.
స్త్రీలారా, ఎంత దీనంగా ఉంటే మీ కుటుంబాలను దేవుడు అంతగా ఆశీర్వదిస్తాడు. కొంతమంది ఏమీ లేనప్పుడు చాలా దీనంగా ఉంటారు, కానీ కొంచెం స్థితి మారినప్పుడు చాలా గర్వంగా ఉంటారు. కానీ మరి అట్లా కాదు. ప్రభువుని గర్భము ధరించక ముందు, ఈ వాగ్దానం రాకముందు దీనురాలుగానే ఉంది. ఆమె వాగ్దానం పొందిన తర్వాత కూడా ఈ మాట అంటుంది, ఈ దీనురాలి దీనస్థితిని దేవుడు కటాక్షించెను. దీనులను పైకెత్తే దేవుడు ఆయన, సింహాసనములు ఎక్కించే దేవుడు మన దేవుడు. దీనత్వం కలిగి ఉండండి. అందరూ స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. దీనులను దేవుడు ఎలాగ ఆశీర్వదిస్తాడో బైబిల్ అనేకమైన విషయాలు ఉన్నాయి. దీనులు కలిగే దీవెనలేంటో మూడోదిగా చెప్పి ముగించేస్తాను. ఈమె కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చింది. లూకా సువార్త మొదటి అధ్యాయము 38వ వచనం చూడండి, నేను ముగించేస్తున్నాను. లూకా సువార్త మొదటి అధ్యాయం 38వ వచనం.
అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను,
అందుకు మరియ, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున జరుగునుగా కానిందండి.
నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను.
మరియా, నీ గర్భమున కుమారుడు పుడతాడమ్మా అంటే, నాకెందుకు, లోకులు నన్ను ఏమనుకుంటారు, నేను ఇది ఒప్పుకోను, వేరే ఇంకెవరినైనా మీరు చూసుకోండి, ఈ అవమానాలు నేను పడను. యూదుల ధర్మశాస్త్రం ప్రకారము పెళ్ళవకముందే గర్భం ధరిస్తే రాళ్లతో కొట్టేస్తారు, కాబట్టి నాకు అక్కర్లేదు ఇది అని తిరస్కరించలేదు. దేవుని చిత్తాన్ని తిరస్కరించలేదు. కాబట్టి సేవ చేయడానికి వెళ్ళబోతున్న రూఫస్ అలాగే శాశ్వతాలు, దేవుని చిత్తాన్ని మీరు తిరస్కరించకూడదు. ఏ విషయంలోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే తిరస్కరించకూడదు. ప్రతి దానికి దేవుని చిత్తాన్ని మీరు నెరవేర్చండి. దేవుని చిత్తం చేయడం చాలా కష్టం ఈ లోకంలో. మన ఇష్టం జరిగించడం అంటే చాలా ఇష్టం మనకి. మన ఇష్టం నెరవేర్చుకోవడం మనకి చాలా సంతోషం. దేవుని ఇష్టం నెరవేర్చాలంటే చాలా కష్టం. అయినా దాన్ని మనం తిరస్కరించకూడదు. పేతురుతో ప్రభు అంటాడు, పేతురు, ఇన్నాళ్ళు నీ నడుము నువ్వు కట్టుకొని నీకు ఇష్టమైన చోట్లకి వెళ్ళావు, టైం రాబోతుంది, నీ నడుము వేరొకడు కడతాడు, నీకు ఇష్టం లేని చోట్లన్నిటికీ తీసుకెళ్తారు నిన్ను అని దేవుడు చెప్పాడు పేతురుతో. ప్రభువా నీ చిత్తమయ్యా అన్నాడు పేతురు. ఈ రోజున దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని చిత్తం ఏదో గ్రహించి దానికి మనము లోబడాలి, దాని ప్రకారంగా మనం జీవించాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, ప్రదానము చేయబడిన యోసేపు ఎలా ఉన్నాడో, మరియ ఎలా ఉందో కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. ఇక్కడున్న రూఫస్ అలాగే శాశ్వత మాత్రమే కాదు, ఇక్కడ చేరి వచ్చిన మనం అందరము కూడా ఆ రీతిగా వాళ్ళిద్దరు మాదిరికరమైన భార్యాభర్తలుగా ఎలా ఉన్నారో యోసేపు మరియలు, మనము కూడా అలాగున మాదిరికరంగా జీవించుదాం.
మరియా యోసేపులు అనేకులకి ఆశీర్వాదకరంగా జీవించారు. ఈరోజు మనము కూడా మన చుట్టుపక్కల వాళ్ళకి, మన గ్రామానికి, మన ప్రాంతవాసులకి, అనేక మందికి ఆశీర్వాదకరంగా బ్రతుకుదాం. మరియను దేవుడు ఎంత ఆశీర్వదించాడో చూడండి. ఈరోజు అసలు మరియను పూజిస్తున్నారు కూడా, అంత గొప్పదైపోయింది మరియ. కనుక మీరు కూడా దేవుని చిత్తానికి లోబడండి, మీరు కూడా దేవుని పని చేయండి. ఎన్ని శోధనలు వచ్చినా ప్రభు కోసం నిలబడండి. రాబోయే రోజుల్లో మీ ఇద్దరిని దేవుడు బహుబలంగా వాడుకొనుగాక.